Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు మన రెసిపీ egg fried rice. ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న ప్రాసెస్ కొంచెం స్పైసీగా, కొంచెం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ టేస్ట్ వచ్చేలాగా, పిల్లలకి ఎంతో నచ్చేలాగా ఉంటుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి, మీరు ఎంతమందికి అయితే egg rice చేయాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ తీసుకొని ఒక ప్లెయిన్ omelette వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ మొత్తం కూడా హై ఫ్లేమ్లోనే చేయాలి. సో ఇప్పుడు ఈ ఎగ్ పచ్చివాసన పోయేంతవరకు వేగనిచ్చి ఈ omelette ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని మరీ పొడిలాగా చేయాల్సిన అవసరం లేదు. తర్వాత అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ పోసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్, కరివేపాకు. ఇక్కడ నేను క్యాబేజ్ తురుము కూడా వేశాను. మీరు కావాలంటే క్యారెట్, బీన్స్, బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయిల్లో ఒకసారి మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, ఉప్పు, కారం వేసి అంతా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ కూడా తీసుకొని దీంట్లో కలపాలి. ఇదంతా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపి మనం ముందుగా చేసి పెట్టుకున్న omelette ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం సోయా సాస్ వేసాను. మీరు సోయా సాస్తో పాటు వెనిగర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసి చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని మరొకసారి కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మన egg rice రెడీ అయినట్టే. బయట ఎక్కడో స్ట్రీట్లో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తిని ఆరోగ్యం పాడు చేసుకునే కంటే ఇంట్లోనే ఇలా చేసుకున్నారంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.